ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలికి జనసేన టీడీపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ను ప్రకటించడంతో ఇక వైసీపీ పార్టీ తరపున అభ్యర్థి ఎవరు అని ప్రజల్లో ప్రశ్నగానే ఉంది. ఇప్పటికే తెనాలి స్థానిక ఎమ్మెల్యే శివకుమార్ సీటు నాదే అని గట్టిగా చెబుతున్నారు. మరోవైపు గుంటూరు ఎమ్మెల్యే మద్దాలగిరి, సినీ నిర్మాత దాసరి కిరణ్ కుమార్, సత్తెనపల్లి ఎమ్మెల్యే అంబటి రాంబాబులు కూడా తెనాలి వైసీపీ సీటు కోసం ఆరా తీస్తున్నారని తెలిసింది. ఇప్పటి వరకు వైసీపీ అధిష్టానం ఏడు జాబితాలు విడుదల చేసినా తెనాలి సీటు అందులో లేకపోవటం పుకార్లు షికార్లు చేస్తున్నాయి. జిల్లాలో మిగతా వైసీపీ ఎమ్మెల్యేలు ఎవ్వరూ చేయలేనంతగా తాను చేశానని శివకుమార్ ఒకవైపు చెబుతున్నా ఇంతవరకు అధిష్టానం ఎందుకు అభ్యర్థిని ప్రకటించలేదు అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే శివకుమార్ నియోజకవర్గంలోని ఎంపీటీసీలు, జడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచులు, పార్టీలో ఉన్న కౌన్సిలర్లు, వార్డు ప్రెసిడెంట్లు, ఇతర కార్యవర్గ సభ్యులందరినీ పిలిచి వారితో కలిసి ఎమ్మెల్యేతో భోజనం, ఎమ్మెల్యేతో టిఫిన్లు చేస్తూ ఈసారి నా గెలుపుకు మీరంతా పనిచేయాలని ఉత్సాహపరుస్తున్నారు. ఇంతలో రాష్ట్ర అంబటి రాంబాబు, ఎమ్మెల్యే మద్దాలగిరితో పాటు వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ కుమార్ సైతం పోటీ పడుతున్నట్లు తెలిసింది. మరోవైపు ఆ ముగ్గురు కూడా తమ అనుచరులతో సర్వే చేస్తున్నట్లు తెలుస్తుంది. తెనాలి నుండి తాము పోటీ చేస్తే తమకు ఎలా కలిసి వస్తుంది అనే కోణంలో ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా తెనాలిలో కాపు ఓటింగ్ ముప్పై ఐదు వేల వరకు ఉంది. జనసేనకు కలిసి వస్తుంది కాబట్టి ఆ ఓటింగ్ను బ్రేక్ చేసే ఉద్దేశంతో అధిష్టానం కూడా నాదెండ్ల సీటు కన్ఫామ్ అయ్యే వరకు వేచి ఉన్నట్లు అర్థం చేసుకోవచ్చు. స్పీకర్గాను జనసేన పార్టీలో రెండో స్థానంలో ఉన్న మనోహర్ను ఎదుర్కోవాలంటే స్థానికంగా ఉన్న శివకుమార్ సరిపోతారా అన్న ఆలోచనలో అధిష్టానం ఉందని, అందుకే ఏడు లిస్టులు వచ్చినా ఇప్పటి వరకు ప్రకటించలేదని ప్రజల్లో అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. కాపు కులానికి చెందిన దాసరి కిరణ్ కుమార్, అంబటి రాంబాబులు కాపు ఓట్లనే టార్గెట్ చేస్తూ ముందుకు వెళుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు తెనాలిలో గెలుపును శాసించే వైశ్యుల ఓట్లు కూడా ఎక్కువే. దాదాపు ఇరవై ఐదు వేల వరకు ఓటింగ్ ఉంది. అందువల్లే మద్దాలగిరి కూడా తాను తెనాలి నుండి పోటీ చేస్తే ప్రతిఫలం ఏమిటి అన్న కోణంలో సర్వే చేయిస్తున్నారు. తెనాలి వైసీపీ సీటును త్వరగా ముఖ్యమంత్రి జగన్ ప్రకటించే వరకు ప్రజల్లో ఈ అనుమానాలు రేకెత్తుతూనే ఉంటాయి. ఈ అనుమానాలకు తెరపడాలంటే తెనాలి వైసీపీ అభ్యర్థి పేరు ప్రకటించాల్సిందే. అప్పటి వరకు మనమంతా వేచి చూడాల్సిందే.
ఓటర్ మహాశైలారా, మనకి నాణ్యతతో కూడిన రోడ్లు, మౌలిక వసతులు, ఆర్థిక వృద్ధి, చక్కని జీవన ప్రమాణాలు, స్థిరమైన, నమ్మకమైన, భరోసాతో కూడినటువంటి భవిష్యత్తు కావాలంటే తెలుగుదేశం జనసేన మైత్రిని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుని సంతోషంగా జీవిద్దాం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.